జనసేన ఎమ్మెల్యే మహిళల మీద ఒక అసభ్యకరంగా చేయడాన్ని దీన్ని ఎలా చూస్తారు మేడం?
కిరణ్ రాయల్ అనేవాడి గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఆయన చేసిన అరాచకాలని ఆవిడ లక్ష్మి అనే ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి అందరికీ పబ్లిక్ చేసిన తర్వాత కూడా ఆయన ఇప్పుడు వచ్చి నేను తోపు తురుము అన్నట్టు మాట్లాడుతున్నారు. దాని మీద మరి ఆ నాయకులు ఇప్పటి వరకు చర్యలు తీసుకోకపోవడం ఒకటైతే, అలా వదిలేస్తే అలాంటి వాళ్ళు సమాజానికి చాలా ప్రమాదకరం అని భావిస్తున్నానండి.
కానీ జ- గతంలో పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, ఎక్కడైతే మహిళలకు అన్యాయం జరిగిందో నేను ఉంటానని, నేను మహిళలకు అన్యాయం జరిగితే నేను చూస్తూ ఉండలేను, నా స్వభావం అది కాదని చాలా ఎమోషనల్గా అన్నారు. మరి ఇప్పుడు ఎందుకని చర్యలు తీసుకోలేకపోతున్నారు?
ఆయన ఎలక్షన్స్ ముందు వాడుకున్నదే మహిళలనండి. ఫస్ట్ సుగాలి ప్రీతి అన్నారు, తర్వాత ముప్పై వేల మంది ఆడపిల్లల్ని మాయం చేశారు అన్నారు. మరి ఇప్పటి వరకు ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ ముప్పై వేల మందిలో ఎంతమందిని రికవర్ చేశారు? ఆ సుగాలి ప్రీతి కేసు ఎంతవరకు ముందుకు వచ్చింది? ఆవిడ పాపం వాళ్ళ మదర్ గారు వచ్చి ప్రెస్ మీట్ పెడితే ఆవిడ్ని వాళ్ళ సొంత పార్టీ ఎమ్మెల్యేతో మీరు వికలాంగురాలు అది ఇది అని చెప్పి మాట్లాడిచ్చారు. అది ఎంతవరకు సమంజసం?
తర్వాత ఇప్పుడు జ just one day back Janasena M L A కూడా వీడియో కాల్స్తో దొరికిపోవడం దీన్ని ఎలా చూస్తారు?
ఆ పార్టీని జనసేన బదులు కామసేన అంటే చాలా బాగుంటుందేమో. అది ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక్కొక్కటిగా బయటకు వస్తానే ఉన్నాయి. అయినా సరే వాళ్ళు మాత్రం ఎటువంటి రియాక్షన్ ఆ అధినాయకుడి నుంచి, జనసేనాని దగ్గర నుంచి మనం అయితే ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఒకవేళ అడుగుతుంటే కూడా ఆయన పారిపోతున్నాడు సమాధానం చెప్పలేక.
అంటే ఇది వాళ్ళ ప్రెస్ వాళ్ళకి భయపడే, అంటే ఇది ఇది ఆల్రెడీ ఒప్పుకున్నట్టేనంటారా ఇలా పారిపోవడం?
అంతే కదా. ఇప్పుడు ఆయన తప్పు చేయలేదు అన్నప్పుడు ఆయన ధైర్యంగా నిలబడి సమాధానం చెప్పొచ్చు కదా, మా పార్టీ కార్యకర్త, మా పార్టీ ఎమ్మెల్యే ఆయన అలాంటి చెయ్యలేదు అనేసి. కానీ ఆయన కనీసం సమాధానం చెప్పడానికి కూడా ఇష్టం లేక పారిపోయాడు అంటే దాన్ని మనం ఒప్పుకున్నట్టే కదా అనాలి. ఇప్పుడు
కానీ దాన్ని ఏ వీడియో కింద చేశారండి అని అంటున్నారు కదా.
ఒక్కటి రెండంటే ఏ ఏ వీడియోలు చేస్తారన్నా, మూడు వందల వీడియోలు అంటే ఎక్కడి నుంచి వస్తాయి? అది క్లియర్గా కలి అసలు నిన్న చూస్తే అసెంబ్లీలో ఆయన వీడియో కాల్ మాట్లాడి చాటింగ్ చేశాడంటే ఇంకా ఎమ్మెల్యేని ఎంత భయం లేకుండా ఉన్నారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు.